Hi hello friends, welcome back to our channel. Friends, మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మరోసారి శుభవార్త చెప్పింది ఈసారి ప్రభుత్వం. రైతుల ఖాతాలో వచ్చేసి rythu bharosa అయితే డబ్బులు అయితే జమ చేస్తుంది. సో ఏ ఏ జిల్లాలకైతే ముందుగా పడుతున్నాయి అనేది దానిపైన అయితే మాట్లాడుకుందాం. అలాగే rythu bharosa వచ్చేసి అందరికీ వస్తుందా రాదా మీకైతే డౌట్ అయితే ఉంది కదా, సో దాని గురించి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుకుందాం. సో మీరైతే వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే మనం చెప్పే ఇన్ఫర్మేషన్ పూర్తిగా జెన్యూన్ కాబట్టి సో మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే మీరైతే వీడియో నచ్చిందని కామెంట్ అయితే చేయండి, ఇన్ఫర్మేషన్ బాగుందని. అలాగే మీ సమస్యలు ఏదైనా ఉంటే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. రైతు రుణమాఫీ కానీ rythu bharosa సంబంధించిన కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసి ఉంటే మాత్రం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాబ్ అయితే చేయండి. వీడియో నచ్చిన తర్వాత మాత్రం ప్రతి ఒక్కరు మనకి సపోర్ట్ చేయాలి కాబట్టి వీడియోని లైక్ చేయండి. అలాగే మీరైతే కామెంట్ కూడా చేయండి మీకు ఏమైనా సమస్య ఉంటే. వీడియో అయితే లేట్ చేయకుండా స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా వచ్చేసి మనకైతే rythu bharosa సంబంధించి మాట్లాడుకుందాం. గత ప్రభుత్వం rythu bandhu అయితే ఇచ్చింది కదా, ఆ rythu bandhu పథకం ఇప్పుడు కంటిన్యూ అవుతుందా లేదా మీకైతే డౌట్ అయితే ఉండవచ్చు. rythu bandhu పథకమే ఇప్పుడు రైతు భరోసాగా అయితే వచ్చింది. ఆ పథకం ఇప్పుడు అమల్లో అయితే ఉండదు. rythu bharosa అనే పథకం అయితే ఉంది కదా, సో దానిపైన వచ్చేసి రైతులకి రైతుల ఖాతాలో ఈసారి ఏడు వేల ఐదు వందలు జమ చేస్తుంది వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద. సో ప్రతి ఒక్క రైతుల ఖాతాలో అయితే మనకైతే డబ్బులు అయితే జమ కావుతున్నాయి. సో ఎంతవరకు జమ అయినాయి, అలాగే ఎప్పటి నుంచి జమ అయితే ఇంకా మిగతా వాళ్ళకనేది ఈ రోజు మాట్లాడదాం అన్నాను కదా. సో ఫస్ట్ ముందుగా వచ్చేసి బడ్జెట్ సమావేశంలో దీని గురించి మాట్లాడుకోవడం అయితే జరిగింది. అటు మనకి మాజీ మంత్రి సీఎం కేసీఆర్ సార్, అలాగే ఇటు Revanth Reddy అయితే తగ్గఫర్ అయితే నడిచే వాళ్ళ దాంట్లో, ఎందుకంటే రైతులకు మేము ప్రతిసారి అందిస్తే ఇప్పుడు దాకా మీరు rythu bharosa అయితే అందియలేదు, మీరు భరోసా అయితే తీసుకొచ్చారని. సో దాని గురించి కీలక నిర్ణయం అయితే తీసుకుంది ఈసారి ప్రభుత్వం. ఒకటో తారీఖున వచ్చేసి బడ్జెట్ సమావేశంలో ఒకటో తారీఖున క్యాబినెట్ మీటింగ్ ఉంది. సో ఆ రోజున సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత రైతులకి rythu bharosa డబ్బులు అనేది ఆ రోజు నుంచి అయితే రైతుల ఖాతాలో అయితే జమ చేస్తారని చెప్తున్నారు. సో దాంతోపాటు వ్యవసాయ శాఖ మంత్రి కూడా ఇదే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఒకటో తారీఖున వచ్చేసి సమావేశం అయిపోయిన తర్వాత రైతుల ఖాతాలో rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే వాళ్ళకైతే జమ చేస్తామని చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరు అయితే వరకైతే అందరికైతే డబ్బులు వస్తాయి. దాంతోపాటు ఎంతవరకు డబ్బులు వస్తుంది విషయం మాట్లాడదాం. సో దాదాపు వచ్చేసి పది ఎకరాల వరకే కట్ ఆఫ్ పెట్టబోతుంది ఈసారి ప్రభుత్వం. ఎందుకంటే రైతుల దగ్గర సమాచారం తీసుకుంది. అటు వ్యవసాయ శాఖ సంబంధించిన అధికారులు కూడా ప్రతి జిల్లాలో వర్క్షాప్ నడిపించి వాళ్ళు కూడా సమాచారం అయితే తీసుకున్నారు కాబట్టి వాళ్ళు కూడా అర్థమైంది పది ఎకరాల వరకు అయితే ఇస్తున్నారు.